నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేపు మధ్యాహ్నం 12 గంటలకు నూతన సంవత్సరం కానుకగా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి 13,500 రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అన్ని వివరాలు కూడా అందరికంటే ముందుగా మీరు తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు rythu bharosa, PM Kisan పథకాల ద్వారా డబ్బులను అయితే జమ చేస్తూ వస్తుందన్నమాట. ఇందులో భాగంగా మనకు rythu bharosa ద్వారా 7,500, PM Kisan ద్వారా 6,000, మొత్తం 13,500 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇప్పుడు తాజాగా మనకు ఇప్పటి వరకు చూసుకుంటే 13,500 రూపాయలను జమ చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇక మరొకసారి నిన్నటి వరకు కూడా మనకు అవకాశం కల్పించింది. అంటే గతంలో డబ్బులు రాని వరకు, అలాగే కొత్తగా ఎవరైనా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందుకుంటే వారందరికీ కూడా మనకు అప్లై చేసుకోవడానికి నిన్నటి వరకు కూడా మనకు అవకాశం అయితే కల్పించింది. ఇక ఈ నేపథ్యంలో మనకు రైతులందరూ కూడా అప్లై చేసుకోవడం జరిగింది. అటువంటి వారందరికీ కూడా రేపు మధ్యాహ్నం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు నూతన సంవత్సరం కానుకగా మనకు rythu bharosa కింద 7,500, PM Kisan కింద 6,000, మొత్తం 13,500 రూపాయలను జమ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే తీసుకొచ్చింది. కాబట్టి మనకు రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి. మీకు రేపు మధ్యాహ్నం నుంచి కూడా ఒకేసారి 13,500 జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే మీరు తెలుసుకోండి.